ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టంలో వచ్చిన అర్జీలను 24 గంటల్లోపు ఓపెన్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి పునరావృతం కాకుండా సంతృప్తికరమైన నాణ్యమైన పరిష్కారం చూపాలని విశాఖ కలెక్టర్ హరేంధిర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఇందులో కలెక్టర్ తో పాటు జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్, జిల్లా రెవెన్యూ అధికారి Bhavani Shankar, RDO Srilekha, GVMC additional commissioner Varma వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన అర్జీదారుల సమస్యల్ని తెలుసుకుంటూ అర్జీలను స్వీకరిస్తూ సంబంధిత అధికారులకు ఎండోర్స్ చేసి శాశ్వత పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
కనెక్షన్ అడుగుతున్నారు. ఈ గ్రీవెన్స్ వచ్చిందా మీ దగ్గరికి? సో కనెక్షన్ అడుగుతున్నారు. అంత పేమెంట్ చేయలేదని కూడా అంటున్నారు.
నమస్తే అండి, నా పేరు కనకరాజు. అది LG company contract workers union ప్రెసిడెంట్ని. LG company 2020 మే 7 తారీఖున ఇన్సిడెంట్ అయిన తర్వాత కంపెనీ మూతపడి ఉన్నదండి. కంపెనీ హైకోర్టులో కేసులు ఉన్నందువల్ల నుంచి కంపెనీ తెరవలేదు. కంపెనీ తెరుస్తారని మేము కాంట్రాక్ట్ కార్మికులను ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు ఉన్న పరిశ్రమని ఈపీ ప్లాంట్ నుంచి శ్రీ సిటీకి తరలిస్తున్నారు. అదే కొత్త పరిశ్రమ పెట్టి ఉపాధి కల్పిస్తారనుకున్నాము, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ, అది కూడా శ్రీ సిటీకి తరలించారు. ఈరోజు అందుకోసమనే మేము కలెక్టర్ గారికి వచ్చి శ్రీ గవర్నర్ కలెక్టర్ గారికి మాకు ఇక్కడ ఉపాధి కల్పించాలి, పరిశ్రమ కొత్త పరిశ్రమ పెట్టి మాకు ఉపాధి కల్పించమని ల్యాండ్ లూజర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు రావడం జరిగిందండి. అందుకు కలెక్టర్ గారు వెంటనే స్పందించి మీకు ఇక్కడ ఈ పరిశ్రమ తరలించినా సరే అక్కడ ఏదో పరిశ్రమ పెట్టి ఉపాధి ఇవ్వడం కానీ, లేదనుకుంటే మీకు ఏదో భరోసా ఇవ్వడం కానీ జరుగుతుందని కాంట్రాక్ట్ కార్మికులకి మన కలెక్టర్ గారు భరోసా ఇవ్వడం జరిగిందండి.